2024 ఎన్నికల సమరానికి వైసీపీ సిద్ధం. ఉత్తరాంధ్ర నుండి ప్రజాక్షేత్రంలోకి వైఎస్ జగన్ రాబోతున్నారు. నేడు భీమిలి వేదికగా శంఖారావం పూరించనున్నారు సీఎం. వైఎస్ వైసీపీ క్యాడర్ తో మమేకమవుతూ జగన్ తొలి సభ నిర్వహిస్తున్నారు. ఉత్తరాంధ్రలోని 34 నియోజకవర్గాల నుండి శ్రేణులు హాజరు కానున్నాయి. దాదాపు 3 లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నారు. 2024 ఎన్నికల కురుక్షేత్ర యుద్ధానికి క్యాడర్ ని సంసిద్ధం చేయబోతున్నారు వైఎస్ జగన్. నేను రెడీ, మీరు రెడీయా అంటూ ఉత్తరాంధ్ర వేదికగా ఇవాళ ఎన్నికల శంఖారావం పూరించబోతున్నారు. క్యాడర్ కు దిశానిర్దేశం చేసి యుద్ధానికి సిద్ధం చేయనున్నారు జగన్. ఇప్పటి వరకు వైసీపీ నిర్వహించిన సభలన్నీ ఒక లెక్క, భీమిలి సభ మరో లెక్క. ఎందుకంటే గత సభలకు భిన్నంగా వేదికను సిద్ధం చేసింది వైసీపీ. బిగ్ ర్యాంప్ పై నడుస్తూ అందరినీ పలకరిస్తూ కార్యకర్తలతో ముఖాముఖిగా మాట్లాడనున్నారు ముఖ్యమంత్రి. ఖచ్చితంగా ఇది రొటీన్ గా నిర్వహించే సభ మాత్రం కాదు. క్యాడర్ తో లీడర్ మాట్లాడతారు, తన మనసులో మాటని చెబుతారు. అదే సమయంలో వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకుంటారు. ఫైనల్ గా ఎన్నికలకు క్యాడర్ ని రెడీ చేస్తూ జోష్ నింపనున్నారు జగన్. 2024 ఎన్నికల సమరానికి వైసీపీ సిద్ధమైంది. ఉత్తరాంధ్ర నుండి ప్రజాక్షేత్రంలోకి వైఎస్ జగన్ వస్తున్నారు. నేడు భీమిలి వేదికగా శంఖారావం పూరించనున్నారు ముఖ్యమంత్రి. వైసీపీ క్యాడర్ తో మమేకమవుతూ జగన్ తొలి సభ నిర్వహిస్తున్నారు. ఉత్తరాంధ్రలోని 34 నియోజకవర్గాల నుండి శ్రేణులు హాజరు కానున్నాయి. మొత్తం దాదాపు 3 లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నారు. 2024 ఎన్నికల కురుక్షేత్ర యుద్ధానికి క్యాడర్ ని సంసిద్ధం చేయబోతున్నారు వైఎస్ జగన్. నేను రెడీ, మీరు రెడీయా అంటూ ఉత్తరాంధ్ర వేదికగా ఇవాళ ఎన్నికల శంఖారావం పూరించబోతున్నారు. క్యాడర్ కు దిశానిర్దేశం చేయనున్నారు, యుద్ధానికి సిద్ధం చేయనున్నారు ముఖ్యమంత్రి జగన్. అయితే ఇప్పటి వరకు వైసీపీ నిర్వహించిన సభలన్నీ ఒక లెక్క, భీమిలి సభ మరో లెక్క. ఎందుకంటే గత సభలకు భిన్నంగా వేదికను సిద్ధం చేసింది వైసీపీ. బిగ్ ర్యాంప్ పై నడుస్తూ అందరినీ పలకరిస్తూ కార్యకర్తలతో ముఖాముఖిగా మాట్లాడబోతున్నారు వైఎస్ జగన్. పూర్తి వివరాలు అందించడానికి మా బ్యూరో చీఫ్ ఈశ్వర్ సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. ఈశ్వర్, ఎన్నికలకి సిద్ధం అంటూ సిద్ధమవుతున్న వైసీపీ ఏర్పాట్లను కూడా కొత్తగా సిద్ధం చేస్తున్నట్టుగా అర్థమవుతోంది.
రెడీ.
బిగ్ ర్యాంప్ ఏర్పాటు చేసి సో పనులు ఎలా జరుగుతున్నాయి ఈ రోజు సభకి సంబంధించి?
ఈరోజు సాయంత్రం 3:30 ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీం జగన్మోహన్ రెడ్డి అక్కడికి చేరుకోనున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే అత్యంత వేగంగా పనులు పూర్తవుతున్నాయి. చివరి దశకి పనులు చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా గతం కంటే చాలా భిన్నంగా ఈసారి ఏర్పాట్లు జరగబోతున్నాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి తొలిసారిగా కార్యకర్తలను నేరుగా కలవబోతున్నారు. ఈరోజు జరగబోయే ఎన్నికల శంఖారావం తొలిసారిగా పార్టీ శ్రేణులతో నిర్వహిస్తున్నారు. పార్టీ కార్యకర్తలు, పార్టీ సానుభూతి పరులతో ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎన్నికలకి సర్వసన్నద్ధం చేయడానికి సైన్యాన్ని సిద్ధం పేరుతో ఆయన నిర్వహిస్తున్న ఈ సభ మీద రాష్ట్రం మొత్తం దృష్టి సారించింది. ఒకవైపు జనసేన టీడీపీకి సంబంధించిన పొత్తుల కుదుపు నేపథ్యం ఒకటి, మిగతా విపరీతమైన రాజకీయ పార్టీల మధ్య, అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య విపరీతమైన ప్రతి విమర్శల నేపథ్యంలో ఈరోజు ముఖ్యమంత్రి ఎలా దిశానిర్దేశం చేయబోతున్నారన్న దానిపై అందరి దృష్టి నెలకొని ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకే అక్కడ ప్రత్యేకంగా 400 మీటర్ల మేర ర్యాంప్ను ఏర్పాటు చేశారు. ఈ ఉత్తరాంధ్ర మొత్తానికి సంబంధించి దాదాపు 34 నియోజకవర్గాలు ఉంటాయి. ఆ 34 నియోజకవర్గాలకు సంబంధించి ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క గ్యాలరీని ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి అన్ని గ్యాలరీలని కలిసే విధంగా ర్యాంపు నిర్మాణం ఉండబోతోంది. స్ట్రైట్గా దాదాపు 400 మీటర్ల మేర ర్యాంప్ ఉంటే విడ్త్లో ఇటువైపు కూడా దాదాపు 70 మీటర్ల మేర ర్యాంపును ఏర్పాటు చేశారు. సో that అన్ని 34 నియోజకవర్గాలకి ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క బ్లాక్ ఏర్పాటు చేసి అన్ని నియోజకవర్గాల కార్యకర్తల్ని నేరుగా ముఖ్యమంత్రి కలిసే విధంగా, వాళ్ళలోకి వెళ్ళే విధంగా ర్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. సో అనేక ప్రత్యేకతలు ఈ సమావేశానికి ఉన్నాయి. తొలిసారిగా ఎన్నికల శంఖారావం లాంటి సభ కాబట్టి భీమిలిలో ఏర్పాటు చేయడానికి కారణాలపైన కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. భీమిలి రాష్ట్రం మొత్తం మీదే అతిపెద్ద నియోజకవర్గం. భీమిలి దాదాపు 3,50,000 ఓటర్లు ఈ నియోజకవర్గంలో ఉన్నారు. సో ఇంత పెద్ద నియోజకవర్గం కాబట్టి ఇక్కడి నుంచి దాన్ని ప్రారంభిస్తే ఆ సమీపంలో ఉత్తరాంధ్ర చాలా సెంటిమెంట్కి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఇక్కడి నుంచి విజయ దుందుబి మోగించడానికి ఈ సభ మాకు ఉపయోగపడుతుంది. ఈ సభ నుంచి వచ్చే స్ట్రెంగ్త్తో రాష్ట్రం మొత్తం మీద మళ్ళీ తిరిగి మేము ఏదైతే 175 టార్గెట్ పెట్టుకున్నామో why not 175 చేరడానికి ఈ సభ అవకాశం కల్పిస్తుంది అన్న పెద్ద ఎత్తున వైసీపీ ప్రచారం చేస్తుంది.
Okay,
అట్లాంటి ఉద్దేశంతో ముందుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా విమర్శలు ఇటీవల కాలంలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య అనేక విమర్శలు ప్రతి విమర్శలు ఉన్నాయి. అలాగే సంక్షేమానికే అధికార పార్టీ కన్ఫైన్ అయింది, అభివృద్ధి రాష్ట్రంలో చోటు చేసుకోలేదు. రాష్ట్రంలో అభివృద్ధి కావాలి అంటే రెండు సమపాలలో కావాలంటే మాకు ఓటేయాలంటూ ఒకవైపు తెలుగుదేశం పార్టీ చెప్తున్న నేపథ్యంలో అభివృద్ధికి సంబంధించి కూడా చాలా కీలకమైన ప్రసంగం ఈరోజు ముఖ్యమంత్రి ప్రసంగంలో ఉండబోతోంది.
right.
ఎందుకంటే ప్రధానంగా రాష్ట్రం మొత్తం మీద అన్ని ప్రాంతాల్లో రాష్ట్రంలో ప్రాంతాల వారీగా వికేంద్రీకరణ జరగాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలంటూ మొదటి నుంచి ఆ లక్ష్యంతో పనిచేస్తున్న అధికార party ఆ ఉద్దేశాలను కూడా చాలా స్పష్టంగా వివరించే అవకాశం ఉంటుంది.
Right, thank you so much Eshwar details అందించినందుకు.